ఛానల్లోకి స్వాగతం. జూన్ పదహారవ తేదీన మేష రాశి వారికి జరగబోయేది ఇదే. కనుక ఈ మేష రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి లక్షణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ మేష రాశి వారు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళ మీద దైవ అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. అలాగే రాశివారు పరాక్రమానికి చిహ్నమైన ఈ రాశివారు సాహసపేతులు, ధైర్యవంతులు. ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉండాలని తపిస్తూ ఉంటారు. ఎందుకంటే వారు జన్మత నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఏదైనా కొత్త పని ప్రారంభించాలి అంటే ఎంతో ఉత్సాహాన్ని కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు. మీ దృఢ సంకల్పం, పోరాట పటిమ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఎదురైన అడ్డంకులన్నింటినీ తొలగించుకుంటూ శక్తితో ముందుకైతే సాగి లక్ష్యాన్నైతే సాధించగలుగుతారు ఈ రాశివారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేష రాశి వారి ఆలోచనలు, పనులైతే చాలా వేగవంతంగా ఉంటాయి. త్వరగా నిర్ణయాలు తీసుకోవటం వారి ప్రత్యేకత. ఎవరితోనైనా సూటిగా మాట్లాడే గుణం వీరిలో ఉంటుంది. అంటే ఈ రాశివారు ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. ఉన్నది ఉన్నట్లుగా మొహం మీదే చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ మేష రాశి వారికి శత్రువుల సంఖ్య అనేది అధికంగా ఉంటారు. ఎందుకంటే వీరు ఉన్నది ఉన్నట్లు చెప్పటం వల్ల వీరికి శత్రువుల మిత్రుల కంటే శత్రువులే ఎక్కువ ఉంటారు ఈ రాశి వారికి. ఇక మీ నిజాయితీ, స్పష్టత వల్ల అందరినీ గౌరవం పొందుతారు. మీకు నచ్చని విషయాలను నేరుగా ఎదుటి వారిని చెప్పగల ధైర్యం మీకైతే ఉంటుంది. అందరికంటే భిన్నంగా ఆలోచించడం, కొత్త మార్గాలను అన్వేషించడం మీకైతే ఇష్టం. కొత్త ఆలోచనలు, నూతన ప్రారంభాలను మీకు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాయి. ఈ ఈ రాశివారు ఉత్సాహం, శక్తి అనంతమైనవి నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని అందుకోవడానికి ఎప్పుడు కూడా ముందుంటారు. అంటే ఎవరికైనా ఆపదలో ఉన్నట్లయితే కనుక వారిని సహాయం చేయటానికైతే వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఇక మీకు కఠినమైన సవాలు అంటే ఇష్టం. వాటిని అధిగమించడంలో మీరైతే సిద్ధహస్తులు. మీ అంచనాలపై ధైర్య సాహసాలు, అద్భుతమైన శక్తియుక్తుల వల్ల కష్టమైన పరిస్థితులను విజయాన్ని అయితే అందిపుచ్చుకోగలుగుతారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే ప్రేమ, అభిమానం చాలా ఎక్కువగా ఉంటాయి. మిత్రులకు, బంధువులకు కష్టం వచ్చినప్పుడు సహాయం చేయటానికి కూడా ఎప్పుడు కూడా ముందుంటారు. మీ మాటలు, చేతలు మరియు ప్రవర్తన వల్ల మీ చుట్టూ ఉన్న వారిని స్ఫూర్తిని ఇస్తారు. శత్రువులు ఎదు ఎదురైనా ధైర్యంగా నిలబడే మనోబలమైతే ఈ రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మంచి వ్యక్తాల ఈ రాశి వారిని చెప్పవచ్చు. నిందలు మీకు బాధ కలిగించవచ్చు. ఎందుకంటే మీరు ఆ శక్తిని సానుకూల ఆలోచనలకు మళ్లించుకోగలుగుతారు. దృఢమైన స్నేహాలను, పరిచయాలు మీ ప్రగతికి దోహదమైతే చేస్తాయి. ఎందుకంటే మీ సామాజిక స్వభావం అందరినీ ఆకర్షిస్తుంది. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే అద్భుతమైన ఆశావాదంతో జీవితాన్ని అయితే చూస్తారు. ఇక మీ యొక్క తెలివితేటలను బట్టి మీరు ఏ స్థాయిలో ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా డబ్బు సంపాదించాలి అనేది మీకు అతిగా ఆలోచించడం అనేది అలవాటు. అంటే మీకు అతి తెలివి అనేది చాలా ఉంటుంది. ఇక మీ తెలివితేటల మీ పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంతటి చక్కగా నిర్ణయాలైతే ఆలోచించి ఆచితూచి అయితే మీరు అడుగు వేస్తారు. ఏదైనా ప్రారంభించాలనుకున్నా, ఏదైనా మొదలు పెట్టాలనుకున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి అది కరెక్టా, మనకు వర్కౌట్ అవుతుందా లేదా అనేది మీరు పూర్తి అవగాహనతో అయితే ఉంటారు. ఇక పెద్దల పట్ల మంచి గౌరవ మర్యాదలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారి ఆలోచనలు, మాటలు, చేతలు సదా ప్రకాశవంతంగా, శక్తివంతంగా కూడా ఉంటాయి. ఎంత పెద్ద సమస్య ఎదురైనా దాన్ని అలోవకంగా అధిగమించగలరు. ఇక కుటుంబం, స్నేహితులకు మీరు ఎప్పుడు కూడా బలమైన స్తంభంలో నిలుస్తారు. అంటే ఏకాగ్రతతో పనిచేసి నిస్సందేహంగా మీరు విజేతలైతే నిలుస్తారు. ఎన్ని సవాళ్ళు వచ్చినా మీ విజయం శంఖారావంతో ఎదుటి వారిని ఎదుర్కోగలుగుతారు. నక్షత్రాల స్వయంగా మీకు ఊహించని విజయాలనైతే అందిస్తూ మీకు సదా శ్రేయస్సునైతే కలిగిస్తాయి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే వీరికైతే ఈ గుణగణాలు అనేవి ఈ విధంగా ఉండబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి కుటుంబ మంచి వాతావరణం కూడా నెలకొంటుంది. ఇక కుటుంబ సభ్యులకు సమయాన్ని ఇవ్వటం వలన ఆనందంగా అయితే మీరు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిచిపోతుంది.
ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే మీ యొక్క గ్రహస్థితిని బట్టి అనుకూల పరిహారాలు మారవచ్చు. కాబట్టి అందుకే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించిన సరైన పరిహారాలు పాటించడం మంచిది. మొత్తంగా ఈ రోజున వారికైతే అనుకూలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి జూన్ పదిహేడవ తేదీన సోమవారం రోజున వీరికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈ మేష రాశిలో పుట్టిన వారికి అయితే వీరు ఈ రోజున అయితే వేడుకల్లో, శుభకార్యాల్లో అయితే పాల్గొనడం అనేది జరుగుతుంది. ఇక ఈ రాశి వారు సమావేశాల్లో కీలక పాత్ర పోషిస్తారు. గత అనుభవంతో ఆర్థిక విషయాల్లో లక్ష్యాలను కూడా సాధిస్తారు. దూరంలో ఉన్న బంధుమిత్రులకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన సమాచారాన్ని కూడా మీరు అందుకుంటారు. ఇక సాయంత్రం నుంచి ఒక లక్ష్య సాధనతో ఆటంకాలైతే ఎదురవుతాయి. కాబట్టి ఈ మేషరాశి వారికి కొంచెమైతే జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం. అలాగే ఈ రాశి వారికి ప్రేమానుబంధాలైతే బలపడతాయి. చిన్నారు విషయంలో పెద్దలుగా మీ బాధ్యతలు నిర్వహిస్తారు. ఉద్యోగ వ్యాపారంలో కొత్త ఆలోచనలు అమలు చేసి విజయాన్ని అయితే మీరు ఖచ్చితంగా సాధిస్తారు. వేడుకల్లో కూడా పాల్గొంటారు. సంకల్పం కూడా నెరవేరుతుంది. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే బదిలీలకు, మార్పులకు సంబంధించిన అనుకూల సమాచారాన్ని కూడా ఉంటుంది. కాబట్టి మీరు అలాగే కొన్ని ఇంటికి అవసరమైన వస్తువులు సేకరిస్తారు. రిజిస్ట్రేషన్లు, అగ్రిమెంట్లకు అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశిలో పుట్టిన వారికైతే ఈ రోజున జూన్ పదిహేడవ తేదీన సోమవారం రోజున అయితే ఇలా ఉండబోతుంది. కాబట్టి ఈ మేష రాశి వారు ఎక్కడున్నా ఈ వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.